అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ లెవెన్. నీకెంత ధైర్యమే, ఈ చీరని నామరూపాలు లేకుండా చేస్తావా? అడిగాడు అయాన్ నిప్పులు కక్కిన కళ్ళతో. బాబుగారు, తప్పైపోయింది, క్షమించండి బాబుగారు. ఏదో డబ్బు మీద ఆశతో ఇలా చేశాను, నన్ను క్షమించండి బాబు ఏడుస్తూ చేతులు జోడించి వేడుకుంటూ ఉంది కాంచన. అయాన్ అక్కడే ఉన్న వేరే పని మనిషి వైపు కోపంగా చూడటంతో అతని సైగలు అర్థమైన అతను భయంగా వెళ్ళి ఒక కొరడా తీసుకుని వచ్చాడు. నా చీరని, నేను ఎంతో ప్రేమగా నా భార్యకి కొనుక్కున్న చీరని నామరూపాలు లేకుండా చేస్తావా అంటూ కొరడా విదిలిస్తూ అడిగాడు అయాన్. అయాన్ ఏం చేయబోతున్నాడో అర్థమైన సంధ్య ఇంకా మిగతా వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అంటే ఇప్పుడు వీడు ఆ అమ్మాయిని కొడతాడా? అయ్యో భగవంతుడా అనుకుంటూ కంగారుగా ఓపిక లేకపోయినా కూడా కిందకి వచ్చింది సంధ్య. అప్పటికే రెండు మూడు దెబ్బలు ఆ అమ్మాయి మీద పడ్డాయి. భయంతో నొప్పికి అరుస్తూ ఉంది కాంచన. ఎవరు అయాన్ దగ్గరికి కూడా వెళ్ళే ధైర్యం చేయలేదు, ఇంక్లూడింగ్ ప్రకాష్ ఇంకా కామాక్షితో సహా. దేవుడా, ఇలాగే కాని కొడితే ఆ అమ్మాయి నిజంగానే చచ్చిపోతుంది అనుకుంటూ ధైర్యం చేసి వెళ్ళి అయాన్ కొడుతున్న కొరడా ఇంకో చివర పట్టుకుంది. అది చూసిన అయాన్ కోపంగా, ఏయ్, ఇక్కడి నుంచి పక్కకు పో అరిచాడు నిప్పులు కక్కే కళ్ళతో. తను చేసింది తప్పే, కానీ మరీ ఇంతలా రక్తం వచ్చేలాగా కొట్టాలా? మీరు చేస్తుంది తప్పు అంది సంధ్య ధైర్యంగా. సంధ్య అంత ధైర్యంగా అయాన్ని ఎదిరించేసరికి ఇంట్లో ఉన్న అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు సంధ్య వైపు. వామ్మో, ఈరోజు వదిన పని అవుట్. అన్నయ్య కోపంగా ఉన్నప్పుడు అన్నయ్య చేసే పనికి అడ్డు చెప్తుంది అంది అయాన్ చిన్న చెల్లి ఐరా. ఒసే, నాకిప్పటికే భయంతో అరిచేతులు చెమటలు పట్టేశాయి, నువ్వేం మాట్లాడుకో, సైలెంట్గా ఉండు అంది అతని పెద్ద చెల్లెలు మోక్ష. వదులు అన్నాడు అయాన్ తన కోపాన్ని అణుచుకుంటూ. మీరే వదిలేయండి తనని అంది Sandhya. Just leave and stay away. ఇందాక అనవసరంగా నీకు పనిష్మెంట్ ఇచ్చాను అన్న ఒకే ఒక్క సానుభూతితో ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాను. దాని అర్థం నువ్వు చెప్తుంది అంతా నేను వింటాను అని మాత్రం అనుకోకు. మర్యాదగా అన్నీ మూసుకొని పక్కకెళ్ళు, లేదంటే దాన్ని కొట్టడం ఆపి నిన్ను కొట్టాల్సి వస్తుంది అంది సంధ్య.
సరే పోనీ అలాగే నన్ను కొట్టండి, తనని వదిలేయండి అంది సంధ్య. ఆ మాటకి కామాక్షి, ప్రకాష్, ఐరా, మోక్ష మరింత ఆశ్చర్యపోయారు. ఆ మాటకి ఇంకా కాంచన వైపు చూస్తూ, నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఐదు నిమిషాలకి ఇంకొక క్షణం నిన్నిక్కడ చూసినా, నా కంటికి కనిపించినా నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ అరుస్తూ చెప్పి అక్కడి నుంచి తనని పంపించేసి భార్య వైపు చూస్తూ, అందరిలో నా ఈగోని హర్ట్ చేసావు కదా, నా మాటకి ఎదురు చెప్పి దీనికి నీకు ఏ శిక్ష వేస్తానో చూస్తూ ఉండు అంటూ కోపంగా కొరడాని వదిలేశాడు. అది నేరుగా వెళ్ళి సంధ్య కాలికి బలంగా తగిలింది. అమ్మా అంటూ నొప్పికి అరిచింది సంధ్య. అయ్యో వదినా అంటూ వెంటనే తన దగ్గరికి వెళ్లారు ఐరా ఇంకా మోక్ష ఇద్దరు. ఇప్పుడు నీకంతా ఓకే కదా అడిగింది ఐరా. మోక్ష వెళ్ళి క్రీమ్ తీసుకొచ్చి కొరడా తగిలిన దగ్గర అప్లై చేస్తూ ఉంది. కామాక్షి కోడలి దగ్గరికి వచ్చి, ఎందుకు వాడికి అడ్డు చెప్తున్నావు? నువ్వేం సాధించావు? నీ భర్త కోపాన్ని మాత్రమే. ఎందుకిలా వాడికి నచ్చని పనులు చేస్తున్నావు నువ్వు అడిగింది కోడలి వైపు చూస్తూ. తను చిన్నపిల్ల, నాకు తెలిసి తనకొక పద్దెనిమిది సంవత్సరాలుంటాయి అంతే. తెలిసో తెలియకో చేసింది తప్పు. అయినా ఇందాక తను ఫోన్ మాట్లాడుతుంటే విన్నాను. ఆ చీర తను దొంగిలించింది కేవలం తన అప్పులు తీర్చుకోవడానికి, అలాగే తన తల్లికి మంచి వైద్యం అందించడానికి. అందులో నాకు తప్పేం అనిపించలేదు. అందుకే చీర తీసింది తనే అని తెలిసినా కూడా నేను సైలెంట్గా మొత్తం పనిష్మెంట్ని భరించాను. కానీ చిన్న పిల్ల అని కూడా చూడకుండా తనని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు మీ అబ్బాయి. అది నాకు నచ్చలేదు. ఈ అమ్మాయిల వయసే ఉంటుంది కదా తనకి కూడా. మరి ఆ అమ్మాయిలో అతనికి తన చెల్లెళ్ళు కనిపించలేదా? అయినా పెళ్ళికి ముందే మీ అబ్బాయి నాకొక మాట చెప్పాడు, పెళ్లి తర్వాత నీకు ఎలాగైనా టార్చర్ చూపిస్తాను అని. నాకెలాగో ఏ ఈ విధంగా కాకపోయినా ఇంకొక తప్పులో అయినా నాకు టార్చర్ చూపిస్తారు అని అర్థమైంది నాకు. అందుకే కనీసం ఆ అమ్మాయి అయినా సేవ్ అవుతుంది అని ఇలా చేయాల్సి వచ్చింది అంటూ చెప్పేసి మెల్లగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది సంధ్య. సంధ్య మాటలు వింటూ ఉన్న కామాక్షి, ప్రకాష్, ఐరా ఇంకా మోక్ష అలా ఉండిపోయారు. ఏవండి, మనం ఈ అమ్మాయిని తప్పుగా అర్థం చేసుకుంటున్నామా? అసలు ఈ అమ్మాయి నిజంగా అంత పెద్ద తప్పు చేసింది అంటే నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదు. మనం ఒకసారి ఈ అమ్మాయి గురించి అయాన్తో మాట్లాడాలి అంది కామాక్షి భర్త వైపు చూస్తూ. కానీ దానికిది టైం కాదు కామాక్షి, అయాన్ మూడ్ చూసుకొని మనం మాట్లాడాలి అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. మమ్మీ, మేం వదిన దగ్గరికి వెళ్తాము, తనకి కొంచెం కంపెనీ ఇస్తాము, ఒక్కరితే ఉంది కదా అంది మోక్ష.
సరే వెళ్ళండి అంటూ కామాక్షి చెప్పడంతో అక్కడి నుంచి సంధ్య దగ్గరికి వెళ్లారు ఇద్దరు. సంధ్య డోర్ దగ్గరికి వేసి ఉండటంతో డోర్ నాక్ చేశారు ఇద్దరు. సంధ్య తన కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఐరా ఇంకా మోక్ష ఇద్దరు కనిపించడంతో చిన్న చిరునవ్వు నవ్వింది. మేము లోపలికి రావచ్చా వదినా? అడిగింది ఐరా. హా రండి అంటూ వాళ్ళు రావడానికి దారి ఇచ్చింది సంధ్య. వాళ్ళు లోపలికి వచ్చి మంచం మీద కూర్చొని సంధ్య వైపు చూస్తూ ఉన్నారు. ఏమైంది? ఏమైనా మాట్లాడాలా మీరు నాతో? అంటే ఒక్కదానివే ఉంటున్నావు కదా, అందుకే నీకు కంపెనీ ఇద్దామని వచ్చాము. నా పేరు ఐరా, నీకు చిన్న కాదు కాదు చిట్టి ఆడపడుచుని. తనని తాను పరిచయం చేసుకుంది ఐరా. అండ్ నేను మోక్ష, నేను కూడా నీకు ఆడపడుచునే. తనని తాను పరిచయం చేసుకుంది మోక్ష. నా పేరు సంధ్య. నాకు తెలుసు. ఏంటి? నీ పేరు చాలా బాగుంది వదినా అంది మోక్ష. మీరిద్దరూ చదువుకుంటున్నారా లేదంటే చదువు అయిపోయిందా? లేదు, అది జస్ట్ ఇంటర్ కంప్లీట్ చేసింది, ఎంసెట్ రాసింది, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంది. నేను ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్లో ఉన్నా చెప్పింది మోక్ష. అంటే మీరిద్దరూ ఇంకా చాలా చిన్నపిల్లలు. అవును, అన్నయ్య ఉదయం నుంచి నీతో ప్రవర్తిస్తున్న తీరుకి నువ్వు బాధపడుతున్నావా వదినా? కానీ అన్నయ్య చాలా మంచివాడు, అన్నయ్యకి కోపం ఎక్కువ, కానీ తను ఒక్కసారి ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాడు అంది ఐరా. ఆ మాటకి నవ్వుతూ ఊరుకుంది సంధ్య. ఇంతలో అక్కడికి వచ్చాడు అయాన్. ఏం చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ? అడిగాడు అయాన్ సీరియస్గా. అది అన్నయ్య, మేము ఊరికే వదినతో మాట్లాడదామని వచ్చాము చెప్పింది మోక్ష కొంచెం భయంగా. వెళ్ళండి, అమ్మ పిలుస్తుంది అంటూ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. డోర్ క్లోజ్ చేసి భార్య వైపు చూస్తూ, ఇందాక అమ్మాయిని చాలా ఉదార స్వభావంతో కాపాడావు కదా, ఇప్పుడు నేను వేసే పనిష్మెంట్ ఏంటో తెలుసా? నువ్వు ఈరోజు ఉపవాసం ముగించాలి అంటే అది నా చేత్తోనే. నేను తినిపించే వరకు, నేను తాగించే వరకు నువ్వు కనీసం మంచి నీళ్లు కూడా తాగకూడదు నీకు. కానీ నేను ఎప్పుడు తినిపిస్తానో తెలుసా? యాక్చువల్గా అది నాకు కూడా తెలీదు. రేపు లేదా ఎల్లుండా, లేదంటే ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అయినా తినిపిస్తా. నా కోపం చల్లారి నాకు ఎప్పుడు నీకు తినిపించాలి అనిపిస్తే అప్పుడు తినిపిస్తాను. అప్పటి వరకు నువ్వు ఇలాగే పచ్చి మంచి నీళ్లు కూడా లేకుండా ఆకలి దప్పికలతో అలమటిస్తూ ఉంటావు. ఇది నేను నీకు వేసే శిక్ష అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. అయాన్ ప్రవర్తనకి సైలెంట్గా కూర్చొని బాధపడుతూ ఉంది సంధ్య. ఇక సాయంత్రం పంతులు గారు వచ్చేసరికి కామాక్షి కోడలికి ఒక కొత్త చీర తెచ్చి తల స్నానం చేసి చీర కట్టుకుని రా తల్లి అంటూ తనని పంపించింది. ఇక చీర కట్టుకొని అయాన్ పెళ్లి టైంలో కొన్న నగల్లో ఒక నెక్లెస్ తీసి పెట్టుకుని కిందకి వచ్చింది. అప్పటికే అయాన్ కూడా పట్టు పంచలో రెడీ అయ్యి రావడంతో ఇక పంతులు గారు ఇద్దరి చేత పూజ చేయించి కామాక్షి గారి వైపు చూస్తూ, అమ్మా కామాక్షి గారు, పిల్లల చేత పూజ చేయించడం పూర్తయింది. ఇంకా అబ్బాయి అమ్మాయికి తాగించి తినిపిస్తే ఉపవాసం పూర్తవుతుంది అంటూ చెప్పడంతో, అలాగే పంతులు గారు అంది కామాక్షి. ఇంతలో అయాన్ మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. ఆ బయటికి వచ్చిన వాడు కాస్త ఎంతసేపు అయినా ఇంట్లోకి రాకపోవడంతో, ఐరా అన్నయ్య ఎక్కడున్నాడో చూడు, అన్నయ్యని పిలుచుకొనిరా అంటూ ప్రకాష్ చెప్పడంతో అక్కడి నుంచి బయటికి వచ్చింది ఐరా. కానీ ఎక్కడా కూడా అయాన్ జాడ లేకపోవడంతో మళ్ళీ లోపలికి వచ్చి తండ్రి వైపు చూస్తూ, డాడీ అది అన్నయ్య ఎక్కడా కనిపించట్లేదు, నేను మొత్తం అంతా వెతికాను. వాచ్మ్యాన్ అంకుల్ చెప్పారు అన్నయ్య తన కారులో బయటికి ఎక్కడికో వెళ్ళిపోయాడంట అంది ఐరా. అదేంటి, సంధ్య ఉపవాసం పూర్తి చేయించకుండా వాడు బయటికి వెళ్ళిపోవడం ఏంటి అనుకుంది కామాక్షి మనసులో. విషయం అర్థమైన సంధ్య మాత్రం మౌనంగా ఆకలి దప్పికలతో భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.